Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం cm revanth reddy గారు 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే మొదలు పెట్టేశారు. ఇప్పటికే మనకు 1,00,000 రూపాయల రుణమాఫీ మొదటి విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక దీనితో పాటు తప్పకుండా రైతులందరికీ కూడా ఆయన ఇచ్చినటువంటి మరొక హామీ అంటే రైతులందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో గతంలో ఉన్నటువంటి rythu bandhu స్థానంలో రైతు భరోసాను అయితే తీసుకొస్తాం. ఈ యొక్క rythu bharosa ద్వారా ఎకరానికి 7500 రూపాయలు ఇస్తామని ఆయన మాటిచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ తేదీన 4 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ వానాకాలం సీజన్కు సంబంధించి rythu bharosa, rythu bandhu కింద మనకు ఎకరానికి గతంలో 5,000 ఇచ్చేవారు, ఇప్పుడు 7,500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఏ రైతులకు డబ్బులు ఇస్తారు, ఏ రైతులకు డబ్బులు ఇవ్వరు, ఈ రుణమాఫీ ఎప్పుడు పూర్తవుతుంది, అలాగే ఈ వానాకాలం rythu bharosa డబ్బులు ఎప్పటి నుంచి మొదలు పెడతారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందుబాటులోకి వస్తాయి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు డొనేషన్ అనేది ఇవ్వచ్చు మన ఛానల్కు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీ యొక్క విలువైనటువంటి సహాయాన్ని అయితే నాకు పంపించండి. దయచేసి స్కాన్ చేసి 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేస్తారని మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక ఇప్పటి వరకు సహాయం చేసిన వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రండి. వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా నాకు పంపించండి. ఇక అంతేకాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ దోస్తులందరికీ కూడా వాట్సాప్ ద్వారా ఈ యొక్క లింక్ అనేది షేర్ చేస్తే వీడియో లింక్ అనేది వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి తప్పకుండా మీ విలువైనటువంటి సహాయాన్ని 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా నాకు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి ప్రతి వీడియోను నోటిఫికేషన్ రూపంలో పొందండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm revanth reddy గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే ప్రస్తుతానికి అమలు చేస్తూ ఉన్నారు మన cm revanth reddy గారు. ఇక దాదాపు మొదటి విడత రుణమాఫీ కింద దాదాపు 15 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయాల్సి ఉంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ఈ మొదటి విడత 1,00,000 రూపాయల రుణమాఫీ అనేది 11,34,000 మంది రైతుల ఖాతాల్లోకి విడుదల చేశామని, ఇక ఇప్పటికీ 6,014 కోట్ల రూపాయలనైతే విడుదల చేశామని, ఇక మనకు ఇంకా 1000 కోట్ల రూపాయల డబ్బులనైతే విడుదల చేయాల్సిందని. ఇందులో భాగంగా చాలా మంది రైతులకు ఏంటంటే, నేను ప్రతి వీడియోలో ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను, చాలా మంది ఈకేవైసీ చేసుకుని కారణంగా, అలాగే వారి యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందో లేదో తెలియని కారణంగా, అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది తప్పుగా ఉండడం వల్ల, బ్యాంక్ అకౌంట్ నెంబర్ తప్పుగా ఉండడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే ఈకేవైసీ చేసుకుని కారణంగా, ఇలా అనేక రకాల కారణాల చేత వారికి రుణమాఫీ పైసలు అయితే ఆగిపోవడం జరిగిందనమాట. ఇక ఇప్పటికే చాలా మందికి ఈ యొక్క డబ్బులు అనేది పడక రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఈ డబ్బులు, రుణమాఫీ డబ్బులు మనకు రేపు ఎల్లుండితో ముగుస్తుంది అనమాట ఈ మొదటి విడత. తర్వాత రెండో విడత రుణమాఫీ అనేది మొదలవుతుంది. ఈ యొక్క రెండో విడత రుణమాఫీతో మనకు 1,50,000 రూపాయల వరకు కూడా రెండో విడత రుణమాఫీ అనేది మొదలవుతుంది. ఇక తర్వాత ఆగస్టు మొదటి వారంలో 15వ తారీఖు లోపు మనకు మూడో విడత కింద 2 లక్షల రూపాయల రుణమాఫీ అనేది మొదలవుతుంది. ఈ విధంగా రైతులకు రుణమాఫీ హామీని అయితే అమలు చేశారు. ఇక ఇంకా రుణమాఫీ డబ్బులు జమ కాని వారందరూ కూడా మీ యొక్క ఏఈఓ గారిని సంప్రదించి మీరు రుణమాఫీ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా గతంలో ఏదైతే rythu bandhu, పిఎం కిసాన్ డబ్బులు పొందుతూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మన cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ఒక కీలక ప్రకటన అయితే ఇచ్చారండి. కీలకమైనటువంటి హామీని ఇచ్చారు. రైతులు పెట్టుబడి సహాయం కోసం ఇబ్బంది పడకుండా గతంలో 2 సీజన్లో rythu bandhu అనే పథకం ద్వారా కేవలం 10,000 రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇక 10,000 రూపాయల సాయాన్ని కాస్త మరొక 5,000 రూపాయలు పెంచి 15,000 రూపాయలనైతే చేయడం జరిగింది. ఇక ఆయన గతంలో ఉన్నటువంటి rythu bandhu పథకాన్ని నిలుపుదల చేస్తూ కొత్తగా rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క rythu bharosa పథకం ద్వారా ఎకరానికి ఒక్కొక్క రైతుకు కూడా 7,500 రూపాయలను విడుదల చేస్తున్నట్లు హామీ ఇచ్చారు. ఇక ఇప్పటికే రైతులకు విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు ముందుగా రుణమాఫీని అయితే విడుదల చేసి తర్వాత మనకు ఈ rythu bharosa డబ్బులను అయితే విడుదల చేయాలని నిర్ణయించుకున్నారు. ఇక అంతకంటే ముందుగా మన తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభం కానున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 31 వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు కొనసాగించాలని, దాదాపు 8 రోజుల పాటు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉంటాయని, ఇక ఎల్లుండి మనకు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు మన సీఎం గారు. ఈ బడ్జెట్ లో భాగంగా చాలా పథకాలకు ఆమోదం తెలిపి ఏదైతే మనకు 6 గ్యారంటీలు ప్రకటించారో ఈ 6 గ్యారంటీలను వెనువెంటనే కూడా అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇందులో భాగంగా అతి ముఖ్యమైనది రైతులందరికీ కూడా పెట్టుబడి సాయాన్ని అందించాల్సినటువంటి ముఖ్య పథకం ఈ rythu bharosa అనమాట. ఇక వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి ఖరీఫ్ సీజను, ఈ యొక్క ఖరీఫ్ సీజన్ లో రైతులకు పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం అందించాల్సి ఉంది. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత నిధులను అయితే విడుదల చేసింది 2000 రూపాయలను. ఇక 2000 ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి జమ అయిపోవడం జరిగింది. ఇక దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ వానాకాలానికి సంబంధించినటువంటి rythu bharosa డబ్బులను విడుదల చేయడానికి cm revanth reddy గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక గతంలో మనకు కేవలం ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా rythu bandhu సాయాన్ని అందించేవారు. ఇప్పుడు అలా కాదండి, కేవలం 10 ఎకరాల వరకు మాత్రం, అది కూడా రైతులు చెప్పినటువంటి సమాచారం మేరకే, అంటే రైతులకైతే ఇవ్వడం జరిగింది చాయిస్. ఈ rythu bharosa డబ్బులను ఎన్ని ఎకరాల వరకు కూడా జమ చేయాలని రైతులను అయితే అడిగితే వారు కేవలం 10 ఎకరాల వరకు కూడా ఈ rythu bharosa సాయాన్ని ఇస్తే చాలని చెప్పడం జరిగింది. ఇక ఒక్కొక్క ఎకరం ఉన్నటువంటి రైతుకు 7500 రూపాయల చొప్పున మనకు ఈ విధంగా 10 ఎకరాల వరకు కూడా భూములు కలిగి ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ వానాకాలం rythu bharosa డబ్బులను అయితే విడుదల చేస్తారు. వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని cm revanth reddy గారు అయితే తెలియజేశారనమాట. 31 వరకు అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయాలు తీసుకుని మీకు ఈ వానాకాలం సీజన్ కు సంబంధించినటువంటి rythu bharosa డబ్బులను అయితే విడుదల చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడమే కాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా అలాంటి వారికి సహాయం చేయండి.